భయ్యా నమస్తే, ఏం పేరు?
నమస్తే అన్న. నా పేరు నితీష్.
నితీష్.
ఆ!
ఏం చేస్తుంటారు నితీష్?
నేను డిగ్రీ కంప్లీటెడ్ అన్న.
Degree completed.
ఆ!
ఏ ఏరియా ఇది?
ఇది కమ్మేట. కమ్మేట ఇది.
కమేట్ అంటే ఇది చేవెళ్ళ పార్లమెంట్ కిందకే వస్తుంది కదా.
ఆ! చేవెళ్ళ పార్లమెంట్ పరిధి అన్న.
ఇప్పుడు ఆల్రెడీ ఎంపీ ఎలక్షన్ జరుగుతున్న ఐడియా ఉందా?
ఆ! ఐడియా ఉంది.
ఉంది.
ఆ!
ముగ్గురు క్యాండిడేట్లు మూడు పార్టీల నుంచి పెట్టేసి ఓరా ఓరిగా ప్రచారాలు జరుగుతున్నాయి.
ఆ!
తెలుసా ముగ్గురు క్యాండిడేట్లు?
ముగ్గురు క్యాండిడేట్లు తెలుసన్న.
బీఆర్ఎస్ నుంచి ఎవరున్నారు?
రంజిత్ రెడ్డి అన్న.
తలసాని శ్రీనివాస్ యాదవ్ కాదు, బీఆర్ఎస్ నుంచి ఎవరున్నారు?
కాసం జ్ఞానేశ్వర్.
రంజిత్ రెడ్డి కదా!
రంజిత్ రెడ్డి బీఆర్ఎస్ ఉన్నాడు. ఇంకా
ఏమో మళ్ళా గుడ్లు అమ్ముకొని అల్లనే ఉండా లేకుంటే వేరే పార్టీలకు పోయిండా తెలవదు.
కాంగ్రెస్లోకి వచ్చింది ఇప్పుడు.
ఆ!
కాంగ్రెస్ ఆల్రెడీ టికెట్ ఇచ్చింది, ఇంకా నువ్వు బీఆర్ఎస్లో ఉన్నాడు అనుకుంటున్నావు.
ఆ! నేను బీఆర్ఎస్‌లోనే ఉందనుకుంటా. ఎందుకంటే దాంట్లోనే కదన్న మొత్తం ఈ భూ కబ్జాలు చేసింది ఇదంతా.
భూకబ్జాలు చేసిండా రంజిత్ రెడ్డి?
ఆ!
ఇక్కడ సిట్టింగ్ ఎంపీ కదా,
ఏ ఎంపీ గాని ఏం అభివృద్ధి ఏం చేయలేడు.
ఏం చేయలే?
ఏం చేయలే.
5 సంవత్సరాలలో ఏం చేసింది లేదా? నిజం చెప్పు.
ఏం చేసిందయితే ఏం లేదు.
నువ్వేం చదువుకున్నావు?
డిగ్రీ.
డిగ్రీ చేసినావు.
ఆ!
సరే, ఇప్పుడు బీజేపీ నుంచి కొండ విశ్వేశ్వరరెడ్డి, కాంగ్రెస్ నుంచి ఉన్నాడు ఈయన రంజిత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన టికెట్ ఇచ్చిర్రు.
ఆ!
బీఆర్ఎస్ నుంచి జ్ఞానేశ్వర్ ఉన్నాడు, తెలుసా?
ఆ! జ్ఞానేశ్వర్ ఎవరో కూడా తెలవదన్న.
జ్ఞానేశ్వర్ కూడా ఎవరో తెలియదు.
జ్ఞానేశ్వర్ కూడా తెలవది.
పోనీ బీజేపీ కొండ విశ్వేశ్వరరెడ్డి తెలుసా?
ఆ! కొండా విశ్వేశ్వరరెడ్డి తెలుసు. ముందటి నుంచి.
తెలుసు.
ఆ! తెలుసు.
ఇప్పుడు ఈయన ప్రాపర్ ఎక్కడ? మన రంజిత్ రెడ్డిది ఇక్కడ లోకల్ కాదంటున్నారు.
రా ఆ! Non local. అసలు ఆ క్యాండిడేట్ ఉన్నాని కూడా నాకు తెలవది. అది కాంగ్రెస్‌లోకి పోయిండని చెప్పి.
అరే ఎంపీగా అభ్యర్థి ప్రజెంట్ ఉన్నాడు, ఎప్పుడు రాలేదు ఇక్కడ. ప్రజల సమస్యలు ఏం తెలుసుకోరా?
ఎప్పుడు రాలే. వచ్చిండు ఫోటోలో హాయ్ అని చూపించిండు పోయిండు.
ఓట్లప్పుడు వచ్చి దండం పెట్టిన అంతే, మళ్ళీ ఎప్పుడు కనిపించలే.
దండం పెట్టిండు. ఎప్పుడు
సరే, ఇప్పుడు నువ్వు ఒక యువకునిగా డిగ్రీ చేసిన అంటున్నావు, మన దేశానికి ప్రైమ్ మినిస్టర్గా రాహుల్ గాంధీ ఉంటే బెటరా, నరేంద్ర మోడీ ఉంటే బెటరా?
ఆ! ఆ! ఇంకా ప్రైమ్ మినిస్టర్ రాహుల్ గాంధీ కూడా ఉండా అన్న?
ఉంటే బెటరా అంటున్నా.
ఆహా! మోడీయే.
రాహుల్ గాంధీని గంత అట్లా చేస్తున్నావు, ఆప్షన్ కూడా ఇస్తలేదండి.
ఆ! నాకు రాహుల్ గాంధీ కూడా ఉందా అని అంటే ఆశ్చర్యపోతున్నా నేను. ఇంకా ప్రైమ్ మినిస్టర్ ఆయన కూడా ఆయనకు ఏమంటారు ఆయనకు ఆ థాట్ ఉందా అన్న?
కాదు, ఇప్పుడు ఆయన దేశమంతా యాత్ర చేస్తూ ఉన్నాడు, పాదయాత్ర తిరుగుతూ ఉన్నాడు, జోడో యాత్ర ద్వారా. ఆల్రెడీ మోడీ అయిపోయింది, మోడీ ఒక కేడీ అంటూ అని చెప్తా ఉన్నారు.
ఆ!
రాహుల్ గాంధీకి అవకాశం ఇస్తే యువకుడు నీ లెక్కనే పనిచేస్తాడు కదా యాక్టివ్గా.
ఏం ఏం పని చేయడా అన్న? ఏం పని చేయడు.
ఓన్లీ మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ ఉంటేనే బెటర్ అంటావు,
నరేంద్ర మోడీ ఉంటేనే దేశ అభివృద్ధి చెందుతది.
అభివృద్ధి చెందుతుంది.
ఆ! రాబోయే కాలంలో ఇంకా అభివృద్ధి చెందుతదని నేను అనుకుంటున్నా.
కాదు, సింగిల్ వర్డ్లో నరేంద్ర మోడీ ఎందుకు ఉండాలంటే నువ్వేమంటావు చెప్పు?
హ్మ్.
ఎవరు అడిగినా మోడీ మోడీ అంటున్నారు, ఏం చెప్తావు మోడీ ఎందుకు ఉండాలంటే?
హ్మ్. మన దేశం బాగుండాలంటే మోడీ రావాలి.
అంతే,
ఆ! ఇంకా ఎన్ని సంవత్సరాలైనా సరే.
నరేంద్ర మోడీ ఉండాలా?
నరేంద్ర మోడీ.
సరే, ఇప్పుడు ఏంది మరి ఎలక్షన్లో, ఎంపీ ఎలక్షన్లో బీఆర్ఎస్ పరిస్థితి ఏంది తెలుసా?
బీఆర్ఎస్ అయితే కేసీఆర్ తెలుసు.
కేసీఆర్ మరి ఆయన కూడా తెలియదు పుస్తకాన ముఖ్యమంత్రి అయినా ఏంది ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లో మేమే 17-17 గెలుస్తామని వాళ్ళు అంటారు కదా.
ఆ! కేసీఆర్ ఎందుకు తెలవదన్న తెలుసు. మా ముఖ్యమంత్రి. అన్న ముందు కూడా సారు సర్కారు 16 అన్నాడు.
సారు కారు
ఏమో డైలాగ్ అన్నాడు, అది అటే పోయింది. ఈసారి కూడా అటే పోతుంది అన్న.
అదే పోతుంది అంతే ఇక.
అంతే.
మొత్తానికి ఏదున్నా సెంటర్ నరేంద్ర మోడీ, ఇక్కడ కొండ విశ్వేశ్వరరెడ్డి.
కొండ విశ్వేశ్వరరెడ్డి.
అంతే. Right, thank.
100.